జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇట్లా తిరుగు. ఇవాళ కడప పట్టణంలో ఇట్లా బంగారు.
జై శ్రీరామ్.
ఇవాళ కడప పట్టణంలో కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారిని కలిసి వచ్చిన తర్వాత కాసింత విరామం కోసం ఒక చిన్న టీ పాయింట్ వద్దకు రావడం జరిగింది. అక్కడ కడపలో ప్రముఖ న్యాయవాది వర్రా చంద్రశేఖర్ రాజగోపాల్ గారిని ఇక్కడ కలవడం జరిగింది.
రాజగోపాల్ రెడ్డి.
అది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన యొక్క సూచనలు, ఆయన యొక్క సలహాలు మాకు ఎంతగానో ఇక్కడ ఉపయోగపడ్డాయి. అలాగే భవిష్యత్తులో గో సంరక్షణకు, గో సంరక్షణ సభ్యులకు, అలాగే జై శ్రీరామ భక్త బృందం వారికి ఏవైనా న్యాయపరమైనటువంటి సమస్యలు వస్తే నేనంటూ మీ వెంట ఉంటాను అంటూ మాకు వారు అభయాన్ని, హామీని మాకు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు గో సంరక్షణ జై శ్రీరామ భక్త బృందం తరపున వారికి మా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో సార్తో మాకు అనేక రకాల కార్యక్రమాలలో వారి యొక్క సహాయ సహకారాలను మేము కోరుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పట్టణం నుంచి గో సంరక్షణ సంస్థ మీరు నిర్వహించడం నేను అప్రిషియేట్ చేస్తున్నా మిమ్మల్ని అందరినీ. ఇక్కడ మీరు కార్యకర్తలుగా కలెక్టర్ గారిని కలిసి పీస్ కమిటీ తరఫున మీరు కలవడం జరిగిందని చెప్పినారు. మీ నేను చాలా సంతోషపడుతున్నా. ఎందుకంటే అక్కడ కొన్ని అరాచక శక్తులు గోవధను చేయడము, అక్కడ ఈ కౌ ప్రొటెక్షన్ యాక్ట్కు ఇబ్బంది కలిగించడము, చట్ట వ్యతిరేక పనులు జరిగేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి బక్రీద్ పండుగ సందర్భంగా దాన్ని అడ్డుకునేదానికి మరి శాంతి భద్రతలు నెలకొల్పడానికి మీరందరూ కృషి చేస్తారు. మరి మీరు అక్కడి నుంచి కడపకు ప్రయాసకు వచ్చి మీ విలువైన టైంను మీరు ఈ గో సంరక్షణ సంస్థకు వినియోగించడం నేను గర్వంగా ఫీల్ అవుతున్నా మిమ్మల్ని చూసి. నిజంగా మీకు ఏదన్నా న్యాయపరంగా మీకు ఇబ్బందులు వస్తే మేము మీ మీకు సపోర్టుగా ఉంటాము, అట్లా హామీ ఇస్తున్నాము. మీరు మిగతా విషయాలు కూడా మీ మిగతా కార్యకర్తలను కూడా కలుపుకొని బలోపేతం చేసి మీరు హిందూ ధర్మ పరిరక్షణకు కృషి చేయాలని నేను కోరుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై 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 శ్రీరామ్.